సికింద్రాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి సృష్టి ఫర్టిలిటీ సెంటరు లేదంటే ఏదన్నా మనిషి వల్ల సృష్టించింది మేము సృష్టించి మీకు ఇస్తాం, అందులో ముఖ్యమైనటువంటి తమ బిడ్డలకు ఎవరైతే సంతాన సఫల్యం ఉండరో వాళ్ళకంతా కూడా కలిగజేస్తామని చెప్పేసి ఆ బోగస్ ప్రచారాలతో బ్యాన్ అయినటువంటి హాస్పిటల్ల పేరుతో దాదాపు ముప్పై నుంచి నలభై ఐదు లక్షల వరకు ఒక్కొక్క పేషెంట్ దగ్గర గుంజుకొని చైల్డ్ ట్రాఫికింగ్ అంటే పుట్టని బిడ్డ తన అండాలతో కావచ్చు, తన స్పర్మ్ కౌంట్తో పుట్టని బిడ్డటువంటి వేరే ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించి మరి తన బిడ్డగా నమ్మించేటువంటి డాక్టర్ పోలీసులకు గుట్టురొట్టు చేశారు, పట్టుకోవడం అయితే జరిగింది. నిజంగా ఈ యొక్క చైల్డ్ ట్రాఫికింగ్ గురించి కావచ్చు, ఆ గతంలో ఉన్నటువంటి ఆంక్షల మీద ఐవీఎఫ్ సెంటర్లు కావచ్చు, టెస్ట్ ట్యూబ్ సెంటర్ కావచ్చు, ఈ సంతాన సాఫల్య కేంద్రాల మీద మీ యొక్క దృష్టికోణం ఎలా ఉంటుంది మేడం? నిజంగా నమ్మవచ్చా వీళ్ళందరినా కూడా అందరినీ కూడా?
వీళ్ళని అంటే వీళ్ళని నమ్మలేము ఇప్పుడు.
ఓకే,
ఆ సిస్టమ్ అనేది ఉంది, అది చాలా తక్కువ మందికి సక్సెస్ అవుతుంది. మీరు చెప్పినట్టు ఆ తల్లి యొక్క అండాలు తీసి, తండ్రి యొక్క స్పర్మ్ తీసి ఫెర్టైల్ చేసి వీళ్ళకే మళ్ళీ పెట్టి వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేలా, అది జెన్యున్ సిస్టమ్.
అవును.
అంటే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారము మానసికంగా కానీ ఫిజికల్గా కానీ ఆ సామర్థ్యాన్ని కోల్పోతున్నారు.
ఓకే,
కోల్పోయినప్పుడు ఆర్టిఫిషియల్ పద్ధతిలో వాళ్ళది తీసి వాళ్ళకే పెట్టి ఎలాగో తల్లిదండ్రులు అయ్యారు అనిపించడం అనేది ఆశాజనకమైనటువంటి విషయం.
ఓకే,
సృష్టికి ప్రతి సృష్టి అని టైటిల్ బాగుంది వాళ్ళది కూడా కదా.
నిజంగా. అవును
మరి ఎంతమందో ఆస్తులు అమ్ముకుని ఎంతో నమ్మకంతో, ఎంతో ఆశతో, ఎంతో కోరికతోటి అక్కడికి వెళ్ళినప్పుడు ఎంత పెద్ద మోసం చేశారనేది ఇప్పుడు చెప్పుకుంటున్నాం, బయటకు వచ్చింది. అంటే ఎదుటి మనిషి యొక్క నిస్సహాయతని మనం సొమ్ము చేసుకోవడం, అది ఒక స్త్రీ అయి ఉండి ఆ దట్టు ఒక అంత పెద్ద ఆవిడ, అంత పెద్ద ఆవిడ కదా, అలాంటి పనులు చేయవచ్చా?
అవును,
అది పిల్లా బిడ్డలు కలవాళ్ళు పుణ్యకార్యాలు చేయాలంటారు.
అవును,
ఎందుకంటే మన బిడ్డల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, ఖచ్చితంగా జరుగుతాయి కూడా చాలా చాలా ఎప్పుడో ఏడు తరాల్లో ఎవరో ఒకళ్ళు చేసింది ఇప్పుడు వరకు పట్టి పీడిస్తుంది అంటారు.
తరాల మీద. అవును, అవును, ఏదైనా
మంచి అయినా చెడైనా. అది మంచి అయితే మనం ఆనందంగా ఉంటాం, చెడైతే మనం ఎంత దుఃఖంలో మునిగిపోతాం కదా.
అవును.
మరి ఈవిడ ఒక స్త్రీ అయి ఉండి, దట్టు హిందూ ఏ మతమైనా సరే ఒక స్త్రీ అయి ఉండి ఆ మాత్రం తెలీదా? కొడుకును కూడా ఎంకరేజ్ చేసి కొడుకుతో పాటు వ్యాపారం చేస్తుంది. ఇప్పుడు ఈ జెన్యున్ సిస్టమ్ అనేది చేయకుండా ఆవిడ అంటే ఏంటంటే దీనికి ఎగ్జాంపుల్, ఒకప్పుడు అన్ని నార్మల్ డెలివరీస్ అవి, అది సృష్టి.
అవును.
తొమ్మిది నెలల మీద ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఆటోమేటిక్గా బిడ్డ అనేది తనకై తాను బయటకు వచ్చేస్తుంది పెయిన్స్ రూపంలో.
అవును. అవును.
అది సృష్టి జరగాలి. సీతాకోక చిలుక కూడా ఎన్నో రోజులు అందులో ఉండి ఉండేది, బయటికి రంగులు రంగులు ఎగిరి వచ్చేస్తుంది.
బయటకొచ్చి అవును.
అది ఎవరు పెట్టక్కర్లా, ఎవరు తీయక్కర్లా, అది జరుగుతుంది అంతే.
ఓకే.
ఇప్పుడు ఇది కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు తొమ్మిది నెలలకి బిడ్డ ఆటోమేటిక్గా బయటకు వస్తుంది.
అవును.
మరి డాక్టర్లు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
సిజేరియన్.
ఎట్లా వాళ్ళ వైద్య వృత్తిని కానీ వాళ్ళ సంపాదనను కానీ వృద్ధి చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి అని మెథడ్స్ ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
కండిషన్ ఎప్పుడైతే క్రిటికల్ అవుతుందో, ఏ ఏదైనా సరే, ఏ రోగమైనా సరే ఆపరేషన్ అంటారు.
అవును. అవును. సిజే అవును.
బిడ్డ అడ్డం తిరిగిందో, లేకపోతే బిడ్డ బయటికి రాలేకపోతుందో, ఆ తల్లికి శక్తి లేదో, బిడ్డ పెద్దగా ఉండి బయటికి రాలేకపోతుందో అన్నప్పుడు ఆపరేషన్స్ చేసేవారు.
ఓకే.
ఓకే, ఏమైందంటే తర్వాత తర్వాత ఈ కనిపెట్టారు, అమ్మాయిలకి పెయిన్స్ ఓర్చుకోలేకపోతున్నారు, టైం వేస్ట్, వాళ్ళ లేబర్ రూమ్స్ అన్నీ ఏమంటారు వాళ్ళ కోసం బ్లాక్ అయిపోతున్నాయి. ఇదైతే గంటకు ఒక ఆపరేషన్ చేసేది, ఫార్టీ ఫైవ్ మినిట్స్లో సిజేరియన్ చేయొచ్చు, మ్యాక్సిమం వన్ అవర్.
ఓకే. హ్మ్. హ్మ్.
వెళ్ళడము, ఇంజెక్షన్స్ ఇవ్వడము, పొట్ట కోయటం, బిడ్డను తీయటం, స్టిచ్చింగ్స్ వేసేయడం, వార్డుకి పంపించేసేయటం.
హ్మ్.
గంటకు ఒకటి, రెండు గంటలకు ఒకటి ఆపరేషన్ చేసేస్తే ఎంత డబ్బు వస్తుంది?
ఓకే.
నార్మల్ డెలివరీకి తక్కువ డబ్బు తీసుకుంటారు, ఆపరేషన్స్కి ఎక్కువ డబ్బు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఆపరేషన్ అంటే మరి కొంచెం అది సమస్యతో కూడిన విషయం కాబట్టి ఎక్కువ ఛార్జ్ చేస్తారు.
అవును. అవును.
ఇది ఒక ఒక వ్యాపారంలాగా తయారయ్యి ఇప్పుడు నార్మల్ డెలివరీ అయిందంటే గ్రేట్.
ఓకే.
అరే ఎందుకు అవ్వదు నార్మల్ డెలివరీ? నార్మల్ డెలివరీయే అవుతుంది.
హ్మ్. హ్మ్.
బిడ్డ లోపలికి నార్మల్గా ఎలా వెళ్ళిందో బయటకు అలాగే వస్తుంది.
ఓకే.
అది సృష్టి.
అవును.
డాక్టర్లు వచ్చేసి భయపెట్టేసి, అంటే ఇప్పుడు జనానికి ఏంటంటే ఓన్లీ ఉద్యోగం చదువుకోవడం, ఉద్యోగం చేయడం ఇదే తప్ప జనరల్ నాలెడ్జ్ లేదు.
హ్మ్. హ్మ్. లేదు.
ఇంకొకటి ఏంటంటే తల్లులు తండ్రులు మా టైంలో లాగా కాదు, ఎందుకు కష్టపడాలి మా పిల్లలు అని చెప్పి బాగా తినబెట్టేసి బొబ్బ పెడతారు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, ఫ్యాట్ అయిపోతారు.
అవును.
ఫ్యాట్ అయిపోయి నడువంగతో కాళ్ళు ఉండవు, వంగవు, ఏమి లావు అయిపోతారు.
అవును.
అప్పుడు డాక్టర్లు అంటే అమ్మో ఇంత కష్టం అమ్మో నార్మల్ అవ్వదని చెప్పేస్తారు.
అవును.
అంతేగాని డే వన్ నుంచి నార్మల్ అవడానికి ఏం చేయాలి అది చెప్పరు.
ఆ!
ఎక్కడన్నా కొంతమంది చెప్తున్నారు స్వార్థం లేని డాక్టర్లు, అంటే చెప్పాలి కాబట్టి ఒక ఒక కర్టసీ అనుకోండి, అది చెప్తా ఫార్మాలిటీ లాగా చెప్తున్నారు.
ఓకే. అవును. క క కట్టేసి.
కానీ ఆ తల్లికి తెలిసి ఉండాలి కదా, మా అందరికీ నార్మల్ అయింది వీళ్ళకి ఎందుకు అవ్వదు, మేము ఎలా ఉండేవాళ్ళం ఇప్పుడు వీళ్ళని ఎలా ఉంచాలి, అది లేదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళు ఎలా ఉంటే నాకు వినరు. కొంతమంది పిల్లలు చెప్పినా వినరు, వదిలేయాల్సి వస్తుంది.
ఓకే.
ఆ పర్యవసానాలు ఏంటంటే ఆపరేషన్లు. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది, పిల్లలు పుట్టే రేషియో తగ్గిపోతూ వస్తుంది. ఎందుకంటే కంప్యూటర్స్ జాబ్స్ అని, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అని, లేకపోతే లేట్ మ్యారేజెస్, ఇవన్నీ థర్టీ ఫైవ్ ఏజ్ వచ్చేస్తే మోనోపాజ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ రీజనింగ్స్ వల్ల ఈ డాక్టర్లు ఏం చేస్తున్నారంటే ఇవన్నీ ప్రవేశపెట్టారు.
I V F.
ఐవీఎఫ్లు ఇవన్నీ పెట్టేశారు.
అవును.
ఈ క్రమంలో ఏమవుతుందంటే డాక్టర్స్ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఏ బిజినెస్ అయినా సరే ఎట్లా మనం దీన్ని ఇంకా ఇంకా డెవలప్ చేయాలి అనే ఆలోచనలోనే నిరంతరం ఉంటారు. దానికి తగ్గట్టుగా మేనేజ్మెంట్ కోర్సెస్ అనేకం వచ్చాయి.
ఓకే, అవును.
వచ్చాయా రాలేదా? ఎంబీఏ అంటే ఒకప్పుడు ఓన్లీ బిజినెస్ అనుకునేవారు, కానీ ఇప్పుడు ఎన్ని వచ్చాయి? హోటల్ మేనేజ్మెంట్ వచ్చింది, హాస్పిటల్ మేనేజ్మెంట్ వచ్చింది, ఇంకా ఎన్నో ఎన్నో ప్రతిదానికి ఎంబీఏ వాళ్ళని అపాయింట్మెంట్ చేసేసుకుంటున్నారు. వాళ్ళు చెప్తారనమాట ఎట్లా డెవలప్ చేయాలి.
ఓకే,
నిష్ణాతులు ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు.
ఓకే,
వాళ్ళని నియమించుకుంటారు, వాళ్ళు సలహాలు ఇస్తుంటారు. ప్లస్ వీళ్ళందరూ మీటింగ్స్ పెట్టుకుంటారు. వాళ్ళకి తెలివితేటలు ఏం తక్కువ ఉండవు డాక్టర్స్కి. వీళ్ళందరూ మీటింగ్స్ పెట్టుకుంటారు, ఎలా గ్రో చేయాలి, మన డెవలప్ అవ్వాలి అనేది మాట్లాడుకుంటారు. ఈ బిజినెస్ ఎంబీఏ చదివిన వాళ్ళని అపాయింట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు సలహాలు ఇస్తారు. సో ఇది ఎంతటి కనిపె కొత్త విషయాలు కనిపెట్టారనమాట ఇవన్నీ.
ఓకే,
కనిపెట్టి ఇప్పుడు ఐవీఎఫ్లు కూడా కాదు కష్టం. ఐవీఎఫ్లు అంటే ఒక సైకిల్ అవ్వదు, minimum ten cycles, eight cycles, three cycles అంటారు.
okay,
త్రీ కాదు టెన్ సైకిల్స్ అయినా కూడా అది సక్సెస్ అవ్వని వాళ్ళు ఉన్నారు.
ఓకే,
అబ్బా ఇదంతా కాదు, నార్మల్ డెలివరీ చేయించలేక సిజేరియన్కి వెళ్ళిపోయినట్టు ఐవీఎఫ్లు చేయలేక చైల్డ్ ట్రాఫికింగ్కి వచ్చేసారు.
ఓకే,
సరోగసే అంటున్నారు. సరోగేట్ చేయబడ్డ ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు అమ్ముడుపోతారు. వాళ్ళు ఎవరు? లో కేటగిరీ మనుషులు. డబ్బు వెయ్యి రూపాయలు ఉంటే వాళ్ళకి గొప్ప. అలాంటి వాళ్ళకి తొంభై వేలు ఎనభై వేలు ఇస్తుంటే వాళ్ళకి జీవితం సెటిల్ అయిపోతుంది అన్నంత ఆనందపడిపోయి వాళ్ళు ప్రెగ్నెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీళ్ళు కొనేస్తారు. వాళ్ళదేముంది, కంప్లీట్ ఆరోగ్యంగానే ఉంటారు. ఆ పిచ్చి తిళ్ళు ఈ పిచ్చి తిళ్ళు తినరు కాబట్టి వాళ్ళకి మళ్ళీ ప్రెగ్నెన్సీలు వచ్చే అవకాశాలు ఉంటాయి, చిన్న వయసులో పెళ్ళిళ్ళు. సో ఒక బిడ్డని ఇద్దాము, మనం డబ్బు వస్తుంది కదా అనుకుని వాళ్ళు అలా ఇస్తున్నారు. అలా ఇండియా వైడ్గా వాళ్ళు సేకరించి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఎవరైతే ఐవీఎఫ్కి వస్తారో వీళ్ళు వైజాగ్ వెళ్ళి శాంపిల్స్ ఇవ్వండి.
ఓకే,
అంటే వీళ్ళకి స్టేషన్స్ మారుస్తారనమాట వీళ్ళని, సెంటర్స్ ఎవరికి తెలియదు. సినిమాలో చూపించరు.
అవునవును,
అటు తీసుకెళ్ళి ఇటు తీసుకెళ్ళి కళ్ళకి గంతలు కట్టి ఎటు తీసుకెళ్తారు, ఇలా అక్కడ ఎవరు ఉండరు, ఏం కనపడదు. అంటే ఇదంతా మోసమే కదా, తెలిసి తెలియజెప్పేందుకు చేయట్లేదు మీరు అంటే మీరు మోసంలో ఉన్నారు, మోసం చేస్తున్నారు.
మాఫియా.
ఇప్పుడు ఇది కూడా అంతే, ఇక్కడేమో టెస్ట్లన్నీ చేయించేస్తారు ముందు, తర్వాత ఏమో వివరాలన్నీ రాసుకుని అక్కడికి పంపించి అక్కడ శాంపిల్స్ ఇవ్వమంటారు. నువ్వు శాంపిల్స్ తీసుకున్న దానివి వాళ్ళ ముందే నువ్వు ఎందుకు చేయటం లేదు?
అవును
కదా. సరోగసీ ఒకవేళ ఐవీఎఫ్ సైకిల్స్ కొన్ని సైకిల్స్ కంప్లీట్ అయ్యే వరకు చెప్పరు, నువ్వు దీనికి పనికిరావు, నీకు ఫెయిల్ అయిందని చెప్పరు. చేస్తారు కొన్ని సైకిల్స్, ఈ లోపల లక్షలు అవుతాయి వాళ్ళకి. ఆ సైకిల్స్ అన్ని అయిన తర్వాత నీకు అవ్వట్లేదమ్మా సరోగసీకి వెళ్ళిపో, మీదే తీసి ఆమెకు పెడతాము, ఆమె బిడ్డను కనిస్తుంది అంటారు.
ఓకే,
పాపం ఇంకా లాస్ట్ దారి అనమాట అది. పోనీలే ఏ గర్భం అయితే ఉంది, స్త్రీయే కదా, ఆ మెటీరియల్ మందే కదా అనుకుని వీళ్ళు ఒప్పుకుంటే అక్కడికి వచ్చి శాంపిల్స్ ఇవ్వండి. శాంపిల్స్ కలెక్ట్ చేసిన తర్వాత పంపించేసి మేము అక్కడ ఫెర్టైల్ చేసాము, ఆమెకు పెట్టాము, స్కానింగ్స్ స్కాన్ రిపోర్ట్స్ పంపించడము, ఎప్పటికప్పుడు అవన్నీ రిపోర్ట్స్ పంపించంటే నకిలీ.
నకిలీ రిపోర్ట్స్ అన్ని పంపిస్తే వీళ్ళు పాపం నమ్ముతారు. ఎవరైతే ఆ స్త్రీ ఉందో ఆ బిడ్డను తీసుకొచ్చి తర్వాత ఇవ్వడం, ఇది ఎంత తప్పు, ఎంత మోసము. ఇంకా మనం చెప్పుకున్నాం, దారిని పోయే బిచ్చగాళ్ళు, కూలి చేసుకునే వాళ్ళు, ఇంటి నుంచి పారిపోయే మతిస్థిమితం లేని వాళ్ళని, వీళ్ళందరినీ పోర్న్ వీడియోస్ చూపించి స్పర్మ్ కలెక్ట్ చేసి సెంటర్స్ ఉన్నాయి.
అవును.
అక్కడి నుంచి కూడా వాళ్ళు ఆ స్పర్మ్ని, ఆ అండాలని కలెక్ట్ చేసి మళ్ళీ ఫర్టైల్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి సరోగసీ చేసి ఆ బిడ్డని మీ మీ మెటీరియల్తోనే మేము అక్కడ సరోగసీ చేసామని అది ఆ బిడ్డని అందిస్తే, మొన్న అస్సాం రాజస్థాన్ నుంచి వచ్చిన జంటకి బిడ్డ పుడితే ఆ బిడ్డకి క్యాన్సర్ అటాక్ అయితే అప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేస్తే కాదు, డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ కూడా నకిలీ ఇస్తారంట వాళ్ళు.
ఓకే.
వీళ్ళకి అనుమానం వచ్చి మళ్ళీ చేయిస్తే వీళ్ళది కాదు, పెద్ద గోల. దాంతోనే వీళ్ళు బయటకు వచ్చారు. ఇప్పుడు ఒక నమ్రత అనే ఆ డాక్టరు ఒక స్త్రీ అయ్యుండి ఎంత రాక్షసి అనిపించింది నాకు. మరి ఆ కొడుకుతో చేరి చేసి ఆ కొడుకు ఎలా, కొడుకు తల్లి ఎంత చెప్తే అంతే, తల్లికి అంత ఏజ్లో బుద్ధి లేకపోతే కొడుకే ఉంటుంది మరి వీళ్ళని సమాజంలో ఎలా గౌరవించాలి, వీళ్ళు గొప్ప వాళ్ళని ఎలా మనం చెప్పాలి?
అంతే. వేస్ట్.
ఇదంతా ఎంత అన్యాయం కదండి.
అవును.
ఇలా చేయొచ్చా?
ఓకే. అయితే ముమ్మాటికి ఇదంతా కూడా తప్పని తెలిసినప్పటికీ దాదాపు హైదరాబాద్లో కొన్నేళ్లుగా వాళ్ళ బ్రాంచెస్ అంతా కూడా షట్ డౌన్లో ఉండేది. అయితే అక్కడ ఉన్న డిఎంహెచ్ఓ కావచ్చు, అక్కడ Health ఆఫీసర్లు ఎవరన్నా సరే అయినా సరే మా గాంధీ హాస్పిటల్లో మన గవర్నమెంట్ హాస్పిటల్లో చేసేటువంటి అనెస్థీషియన్ టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ నేరుగా వాళ్ళకి హెల్ప్ చేయడము, ఒక ప్రతిపాదన, ఒక ఒక కాంట్రాక్ట్ బేసిక్గా కొంత వే ఒక అమౌంట్ తోటి, భారీ అమౌంట్ తోటి ఆ అనెస్థీషియా టెక్నీషియన్ కూడా వాళ్ళకంతా కూడా టెక్నాలజీ పరంగా ఇవ్వడము, ఆ బ్రాంచ్ పేరుతోటి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్, అస్సాం, ఒరిస్సాలో ఉన్నటువంటి బ్రాంచ్ల పేరు మీద ఇక్కడ నిర్వహించడం అంతా కూడా గవర్నమెంట్కి కావచ్చు, డిఎంహెచ్ఓ అధికారుల కంటే కళ్ళు గంతలు గప్పేసి కూడా ఇంత దారుణం చేస్తుంటే అధికారులు పోలీసులు గుర్తించిన తర్వాత కూడా గుర్తించలేకపోతున్నారు. అసలు అధికారులకంతా కూడా నిర్లక్ష్యం ఎందుకు మేడం? ప్రజల పట్ల కావచ్చు, వారి ఆరోగ్యాల పట్ల కావచ్చు, వాళ్ళ పిల్లల పట్ల ఎంత నిర్లక్ష్యం ఎందుకని అంటారు మీరు?
ప్రజలు తిరగబడనంత వరకు మా దందా సాగుతుందిగా, సాగని.
ఓకే.
అప్పుడు చూసుకుందాం. ఒకవేళ మీరన్నదే నిజమైతే. ఇప్పుడు మరి బయటకు వచ్చింది కాబట్టి సిట్ అని అదని ఇదని పెట్టారు.
ఓకే.
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయటం, విచారణ జరపటం, మరి పోలీసులు అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది.
అవును, అవును,
అంతే కదా. దొరి దొరకనంత కాలం దొర, దొరికితే దొంగ, అప్పుడు పోలీసుల చేతికి చిక్కాల్సింది.
దొర, దొంగ.
ఇంకా అప్పుడు ఏం నో వే, చిక్కుకోవాల్సిందే, ఇరుక్కోవాల్సిందే, జైలుకి వెళ్ళాల్సిందే.
ఇలా అవును.
లేకపోతే వాళ్ళకి ఏమైనా ఫైన్ ఏమైనా విధిస్తే ఫైన్ కట్టడము, అలాంటివి జరుగుతుంటాయి.
దీనికి ఆ యొక్క సరోగసి మదర్ పేరు మీద మోసాలు చేసేటువంటి వాళ్ళే కాకుండా అనేక కేంద్రాలు ఉన్నాయి. మరియు నాకు పుట్టబోయే బిడ్డ మగ, ఆడ, ఈ టెస్ట్ జెండర్ సెంటర్స్ ఉన్నాయి.
యా యా
నిజంగా వారి మీద తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ధర్మాసన హైకోర్టు ఎప్పుడుకో బ్యాన్ చేసినప్పటికీ స్ట్రిక్ట్గా రూల్స్ ఎవరు పాటించట్లేదు మేడం. అక్కడ ఉన్న కలెక్టర్లతో తెలుసు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ తెలుసు, మెజిస్ట్రేట్కి అంతా తెలుసు, అయినప్పటికీ ఈ దందా కొనసాగుతుంది. వాళ్లకు ప్రధానంగా చెప్పేటువంటి మీరు వార్నింగ్ ఇస్తే ఏమని ఇస్తారు మేడం మీరు?
అంటే ఇప్పుడు నాకు తెలిసి ఆ టెస్ట్లు లేవు, ఆ లింగ నిర్ధారణ చేసే టెస్ట్లు బ్యాన్ చేశారు.
ఓకే.
అబార్షన్స్ కూడా బ్యాన్ చేశారు.
ఓకే.
కానీ ఎక్కడో కొన్ని సందర్భాల్లో అబార్షన్స్ చేస్తున్నారు.
ఓకే.
లేకపోతే డబ్బు ఎక్కువ డబ్బు ఆశ చూపిస్తే చేస్తున్నారు. ఎందుకంటే మరి ఇంకా మనం ఓపెన్గా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇది ప్రత్యేకించి మనం ఎవరిని అనటం లేదు, సమాజంలో ఉన్న దుస్థితి గురించి జనానికి, ప్రజలకి మనము ఒక అవేర్నెస్ కలిగించడం కోసం, అంటే ఒక నాలెడ్జ్, చాలా మందికి చాలా విషయం, ఈవెన్ నాకు కూడా చాలా విషయాలు తెలియవని చెప్పాలి.
ఒక నాలెడ్జ్, ఓకే.
తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ప్రతి విషయం గురించి తెలుసుకోవాల్సిందే.
అవును.
లేకపోతే ఎందులో మనం ఏ సమస్యలో పడతామో, అందులోంచి బయటకు రాగలుగుతామా లేదా, పర్యవసానం ఎలా ఉంటే మనకు తెలియదు.
తెలియదు.
ఇప్పుడు అడ్డదారులు తొక్కుతున్నారు, కాలు జారుతున్నారు, తర్వాత ఇంకొకటి ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలి, పరిస్థితి ఏంటి? ఏ పెద్ద డాక్టర్ దగ్గరకు వెళ్ళి బోళ్ళంత డబ్బు ఆశ చూపిస్తే అయిపోయా, లేదు అని అంటే ట్యాబ్లెట్స్ వాడుకోవడం ఇలాంటివి కూడా చేస్తున్నారు. ఇంకా లింగ నిర్ధారణ అనేది మనకి ఎప్పటి నుంచో బ్యాన్ చేస్తారు, అది ఇప్పటికీ జరగటం లేదు.
ఓకే.
మరి కాకపోతే కొంతమంది కొన్ని లీక్ చేస్తున్నారు.
ఓకే.
టెస్ట్ లో ఇది ఉంటే అబ్బాయి, టెస్ట్ లో ఇది లేకపోతే అమ్మాయి. ఎందుకు ఈ లూప్ హోల్స్ ఎందుకు వెతుకుతారు?
ఓకే.
తొమ్మిది నెలలు ఓర్చుకోలేరా? ఓర్చుకుంటే పాప బాబు పుడతారు కదా. ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే అని చెప్తున్నారు కదా.
అవును.
మనం కూడా అలాగే ఫీల్ అవుతున్నాం కదా.
ఎస్.
ఇద్దరికి సమానంగా ఖర్చు పెడుతున్నాం, సమానంగా కష్టపడుతున్నాం, సమాన స్థాయిలో ఉంచుతున్నాం. మరి అప్పుడు ఎవరైతే నీకెందుకు?
అవును
కదా. అమ్మాయి అంటే ఒక అందం, అబ్బాయి అంటే ఒక అందం, రెండు అందాలు మీకు పొందాలి కదా, పొందండి. కొంతమందికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కావాలన్నా కూడా ఇద్దరు అబ్బాయిలే పుడతారు, ఏం చేస్తారు?
అవును.
కొంతమందికి ఒక ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటే బాగుండు అని అనుకుని ఇద్దరు అబ్బాయిలే పుడతారు, దానికి ఏం చేస్తాం? ఏం చేయలేము.
ఓకే.
ఎవరినైనా సరే మంచిగా పెంచుకోండి, వాళ్ళ ధైర్య సాహసాలతో పెంచండి, మంచి హెల్దీగా పెంచండి, మంచి ఎథిక్స్తో పెంచండి, వాళ్ళని ఒక స్థాయిలో నిలబెట్టండి, మీరు ఒక మంచి పేరు తెచ్చుకోండి.
అంతే.
అంతేగాని ఈ దరిద్రపు అడ్డదారులు తొక్కి అవసరమా మీకు?
ఓకే.
అంత టెస్ట్ జరిగింది, అమ్మాయి అని తేలింది లేకపోతే అబ్బాయి అని తేలింది, ఏం చేస్తారు? అబార్షన్ చేయించుకుంటారు. అవి లేవు, పోయినాయి కదా.
అవును.
అలాంటివి ఎవరు నార్మల్గా డాక్టర్స్ ఎవరు చేయట్లేదు. ఎక్కడో ఎక్కడో జరుగుతున్నాయి. ఇంత కట్టలు తీసుకెళ్ళి ఇస్తే ఎవరైనా చేస్తున్నారేమో, సారీ టు సే, ఇది నిజం అవ్వకపోవచ్చు, కానీ ప్రజల్లో ఒక అపోహలు ఉన్నాయి కాబట్టి కొంతమంది ట్యాబ్లెట్స్ వేసుకున్నాం, ఇంకోటి చేసుకున్నాం, అబార్షన్స్ చేసుకుంటున్నారు. కొంతమంది డాక్టర్సే చేస్తున్నారని వింటున్నాం కాబట్టి మాట అంటున్నాను, కానీ అందరి డాక్టర్స్కి అందరి ప్రజలకి ఇది వర్తించదు. దయచేసి అర్థం చేసుకోగలరు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.